బలరామకృష్ణ గారు చిన్నదానికి పెద్దానికి వస్తున్నాడు. ఏదో చిన్న ఆపద వచ్చినా కానీ ఇప్పుడు మట్టికైతే మాత్రం వస్తున్నాడు, వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు. అన్ని సౌకర్యాలు ఇప్పుడు మట్టికైతే నిధులు అయితే ఇప్పుడు మట్టికైతే మామూలుగా ఏదో గ్యాస్ బండ్లు అయితే ఇడదీసే ఇడదలు చేసాడు, అవి అయితే కంపల్సరీగా ఇస్తున్నారు. ఇంకా ఏంటంటే ఈ నెలలో లేని వాళ్ళకి పింఛనీళ్ళు ప్రభుత్వం అయితే మాత్రం ఇప్పుడు మట్టికైతే మాత్రం బాగానే ఉంది. ఆరు నెలలు పెట్టి కూడాను గత చీడ పురుగులు కొంత ఏరేయాలి ఎక్కడికక్కడ. ఆ చీడ పురుగులు పోతే కానీ ప్రభుత్వం ఇంకా బాగోదు. అది నిలబెట్టుకుంటాడో చేస్తాడో అని ధైర్యం మాకున్నది. ఇప్పుడు ఇప్పుడు మట్టుకైతే సహకారం అయితే చిన్నదానికి పెద్దానికి వస్తున్నాడు, వెళ్తున్నాడు. ఇప్పుడు మట్టుకైతే మాత్రం మా సిరింపురం గ్రామం వరకు అయితే మాత్రం వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఉన్నాయి మనం చూడలేదు, చేయలేదు అనుకో. ఈ గ్రామంలోకి అయితే మాత్రం మంచి చెట్ల కల్లా వస్తున్నాడు. ఎవరికి ఆపద వచ్చినా కానీ వస్తున్నాడు, వెళ్తున్నాడు ఆయన. అందు గురించి ఏంటంటే ఇంకా ఈ పింఛనీళ్ళు కొన్ని ఉన్నాయి. ఈ పింఛనీళ్ళు కొత్త పింఛనీళ్ళ కోసం.